హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మద్దూరు వడలండి, కర్ణాటక సైడ్వి. ఫస్ట్ కలుపుకోవడానికి ఒక గిన్నె తీసుకునేసి అందులో హాఫ్ కప్పు బియ్యం పిండి తీసుకోవాలి, పావు కప్పు మైదా పిండి, పావు కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. అందులోనే ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా తరుక్కునేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుందండి. కొంచెం చిటికెడు ఇంగువ, మనకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. చేతితోటి బాగా మెత్తగా కలిపేసుకోవాలండి. ఆ ఉల్లిపాయ నీరు కూడా పట్టేటట్టుగా బాగా గట్టిగా కలిపేసుకోవాలి. అలాగా అక్కడ చూపిస్తున్నట్లుగా బాగా కలిపేసుకోవాలి. అలా కలిపేసుకునేసి ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు వేసుకునేసి మనం గోధుమ పిండి ఎలాగైతే చపాతీలు కలుపుకుంటామో అలాగా చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. చూడండి, కొంచెం నీళ్ళు పోయగానే జారుగా వచ్చేస్తుంది. అందుకని కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో జీలకర్ర, పచ్చెనపప్పు అవంతా వేసేస్తే మళ్ళీ వేరే టేస్ట్ అయిపోయిద్దండి. అందుకోసమని ఇవి అవన్నీ వేసుకోకుండా ఇలాగే చేస్తారంట, మాకు తెలిసిన ఆమె చెప్పింది. చూడండి, అదిగో ముద్ద ఎలా వచ్చిందో చూడండి. అలా కలుపుకునేసి మనం చిన్న చిన్న ఉండలుగా కొంచెం కొంచెం పిండి తీసుకునేసి అలా ఉండలు తయారు చేసి పెట్టేసుకోవాలి. అవిగోండి, అన్నీ అలాగా చేసేసుకున్నాము. ఇప్పుడు అవి పేపర్లోనైనా సరే అరచేతిలోనైనా సరే ఆ ఉండ పెట్టేసి అలా అనగానే మనకు అదిగో వడలాగా వచ్చేస్తాయి, బిల్లలు బిల్లలుగా. అలా వేసేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలండి. కావాలంటే చేతికి ఆయిల్ అయినా వేసుకోవచ్చు, ఆయిల్ పూసేసుకునేసైనా చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇవి నాలుగైదు రోజులైతే మాత్రం నిల్వ కూడా ఉంటాయండి, అది మాత్రం చెప్పగలను. ఇంకెక్కువ రోజులైతే నాకు తెలియదు, నాలుగైదు రోజులైతే మాత్రం ఉంటాయి. ఒక్కటి తిన్నామనుకోండి ఇంకా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ తినాలనిపిస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి, మీకు అలాగే అనిపిస్తుంది. చాలా బాగుంటాయండి. ఇప్పుడు అన్నీ అలా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని స్టవ్ అంటించుకునేసి అదిగోండి ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. అలాగా మరి ఎక్కువ వేడి అవ్వద్దండి నూనె, కొంచెం వేడైన తర్వాతనే వేసేసుకునేసి అలాగే వేసేసుకొని బాగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేపుకోవాలి. నిదానంగా అయినా ఆ కలర్లో వచ్చేంత వరకు వేపుకుంటే లోపల పిండి కూడా బాగా ఉడికినట్లు అవుతుంది, బాగుంటాయి. అలాగే అన్నీ అలాగే ఆ కలర్లో వచ్చేంత వరకు చేసుకోవాలండి. మీరు కూడా ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతోటి.